నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర IT శాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారు భక్త కనకదాస విగ్రహావిష్కరణ చేయడం జరిగింది. ఈయన గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా నారా లోకేష్ గారు భక్త కనకదాస గురించి ఏం చెప్పారో ఒకసారి చూడండి.
కనకదాస్ గారు ఆయన రాసిన గొప్ప పాటలతో ఏకంగా కృష్ణుని కూడా తన వైపుని తిప్పుకున్నారు. ప్రజల్లో ఏకంగా దైవభక్తిని పెంచారు మన కనకదాసు గారు. ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చారు. ఏకంగా ఆయన జీవితాన్నే ప్రజల కోసం అంకితం చేస్తాం జరిగింది. చిన్న వయసులో అద్భుతంగా చదివి సైన్యంలో చేరి ఏకంగా యుద్ధాల్లో కూడా ఆయన పాల్గొనటం జరిగింది. దాని తర్వాత భక్తికి, ప్రజలకి ఆయన అహర్నిశలు సేవ చేస్తాం జరిగింది. ఒకరోజు కనకదాసు గారి గురు నీకు మోక్షం పొందాలా లేదా అని అడిగినప్పుడు ఆయన ఒక్క మాటే చెప్పారు, ఏ రోజైతే మనకి అహంకారం తగ్గుతుందో ఆ రోజే మనకి మోక్షం దొరుకుతుందని చెప్పిన గొప్ప వ్యక్తి కనకదాసు గారు. కనకదాసు గారి జీవితం మనందరికి ఒక స్ఫూర్తి. ఆయన చూపించిన మార్గం సమాజానికి ఒక
ఈయన ఒక సామాన్య కుటుంబంలో పుట్టిన యోధుడు, మహాకవి, కృష్ణ భక్తుడు, మధ్యయుగ సంఘ సంస్కర్త. తన భక్తితో కీర్తనలతో కృష్ణుణ్ణి పరవశింపజేసి ఉడిపి కృష్ణ ఆలయంలో దేవుడినే తన వైపు తిప్పుకొన్న గొప్ప వ్యక్తి భక్త కనకదాసు గారు. పదహారవ శతాబ్దంలో జన్మించిన ఈ మహాభక్తుడి జీవితం ఒక అద్భుతమైన కథ. ప్రారంభ జీవితం. పదహైదు వందల తొమ్మిదిలో కర్ణాటకలోని హవేరీ జిల్లా బాదా గ్రామంలో తిమ్మప్ప నాయకుడు అనే బాలుడు జన్మించాడు. ఈయన తర్వాత క్రమంలో కనకదాసుగా ఎదగడం జరిగింది. చిన్నతనంలోనే తర్కం, వ్యాకరణంతో పాటు యుద్ధ విద్యలో నిష్ణాతుడై బంకాపుర కోట సైన్యాధ్యక్షుడిగా నియమితుడయ్యాడు. విజయనగర సామ్రాజ్యంలో ఈ బంకాపుర కోట అనేది ఒక కీలకమైన కోట. ఈయన చిన్నతనంలోనే నరసింహ స్తోత్రం, రామధ్యాన మంత్రం వంటి కవితలు రచించాడు. బంకాపుర కోట సైన్యాధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఒక యుద్ధంలో తీవ్రంగా గాయపడి ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు అతనికి కృష్ణుడు దర్శనమిచ్చి కనక అని పిలిచి భక్తి మార్గం చూపాడు. దాంతో సైనిక వృత్తిని వదిలి కనకదాసుగా మారాడు. సామాన్యులకు అర్థమయ్యే కన్నడ భాషలో అనేక కీర్తనలు రాసి పాడాడు. ఈయన రాసి పాడిన కీర్తనలు నేటికీ కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ ప్రాంతాల్లో జనబాహుళ్యంలో వినిపిస్తూ ఉండడం అనేది వాటి యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తుంది. ఈయన జీవితంలో జరిగిన ముఖ్యమైన ఘట్టాలలో ఉడిపి కృష్ణ ఆలయంలో జరిగిన ఘటన అనేది చాలా కీలకమైనది. ఉడిపి కృష్ణ దేవాలయానికి కనకదాసు అతని గురువు అయినటువంటి వ్యాసరాయల యొక్క ఆహ్వానం మేరకు వెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన కనకదాసును కుల వివక్ష కారణంగా బ్రాహ్మణ పూజారులు ఆలయంలోనికి అనుమతించలేదు. ఆయన పట్టు విడవకుండా గుడి బయటే కూర్చొని కృష్ణుని కీర్తనలను పాడడం జరిగింది.
హఠాత్తుగా గుడి గోడ కుంగిపోయి కృష్ణుని మూల విరాట్ కనకదాసు వైపుకు తిరిగి పగిలిన కిటికీ నుండి కనకదాసుకు దర్శనం ఇవ్వడం జరిగింది. ఈ సంఘటన భక్తి యొక్క శక్తిని, కుల వ్యవస్థ బలహీనతని ప్రపంచానికి చూపింది. కనకదాసు యొక్క రచనలు నలచరిత్ర, మోహన తరంగిణి, రామధ్యాన చరిత్ర మొదలైనవి కర్ణాటక సాహిత్యానికి ఆధారం లాంటి రచనలు. కనకదాసు కీర్తనలోంచి కొన్ని మంచి మాటలు. నేను అనే అహం విడిచిన నాడు నువ్వు మోక్షానికి అర్హుడవుతావు. కులం కులం అని ఎందుకు కొట్టుకుంటారు? ఆత్మ ఏ కులం? అన్నం, గాలి, నీరు ఏ కులం అంటూ ప్రశ్నించాడు. అజ్ఞానితో స్నేహం కన్నా మంచి జ్ఞానితో వాగ్వాదం మంచిదని బోధించాడు. కనకదాసు కీర్తనలోని మంచి విషయాలను తెలుసుకొని వాటిని ఆచరించాల్సిన అవసరం ప్రతి వ్యక్తికి ఉంది.